నమస్తే, welcome to chanakyanews. నేను మీ రజని. కుటుంబంతో పాటు సమస్యలు కూడా పెద్దవే. ఒంటరి పక్షిలా జీవితాన్ని నెట్టుకొస్తుంది. ఆమె కష్టాలు కనికరించడం లేదు. ప్రభుత్వం కనీసం పెన్షన్ కూడా ఇవ్వడం లేదు. కూతురికి పెళ్లి చేసింది. ఆ కూతురికి బాబు పుట్టాడు అనుకునే లోపే కూతురికి ఊపిరితిత్తుల సమస్య వెంటాడుతుంది. 4 లక్షలు పెడితే కానీ బాగు చేసుకోలేదు. దాత దయ వల్ల ఇంటి అద్దె లేదు. ఒక ట్రస్ట్ అండ వల్ల వారానికి సరిపడా సరుకులు ఇస్తున్నారు. సమస్యకు 4 లక్షలు ఎక్కడి నుండి నేనేమి చేయను మొర్రో అంటూ కన్నీటి పర్యంతమవుతుంది మహిళ. తన కూతురికి దాతలు దయతలచి ఆపరేషన్ చేయిస్తారేమో అని ఎదురు చూస్తుంది.
సమస్య ఉందమ్మా. ఎలా నీకు పెళ్ళి అయిందా?
అయింది సార్.
పిల్లలు ఉన్నారా?
ఒక బాబు సార్, 5 సంవత్సరాలు.
మరి ఎలా వాళ్ళ పరిస్థితి ఏంటి? నీకే బాగోలేదు కదా, వాళ్ళకి ఏం చేయగలుగుతారు?
అదే సార్.
అశోక్ అన్ని గారు నాకు హెల్ప్ చేసిన ఆయనే. ఆయన కూడా ఆ అమ్మాయికి కూడా 6 నెలలు బట్టి ఆవిడకి కూడా పోషకాహారం నెలకు రేషన్ వేసి మొన్న హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఖర్చు వాళ్ళే పెట్టుకున్నారు సార్. ఆమెకి మెడిసిన్ అన్ని విధాల ఛార్జీలతో సహా ఆ సేహవర్ణ సాటి వాళ్ళే, అశోక్ అనే వాళ్ళే చూసుకున్నారు సార్.
ఉమ్.
ఒక 4 లక్షలు అలాగ అవుతుంది చెప్పారు సార్.
చెప్పారా డాక్టర్ మీకు సూచాయని చెప్పారా?
చెప్పారు సార్.
ఎంతవరకు అవుతుందమ్మా అని చెప్పారా?
చెప్పారు సార్.
ఆ.
4 లక్షలు అలాగ అవుతుందమ్మా,
4 లక్షలు ఎవరైనా దాతలు సహాయం చేస్తే పాపకి క్యూర్ అయ్యి వాళ్ళ జీవితాలు బాగుపడతాయి అంటారా?
బాగుంటాయి అన్నారు సార్. ఊపిరితిత్తులకి ఆపరేషన్ కాదు కానీ అవి ఏదో ఇంప్లిమెంట్ చేయడానికి ఏవో ఉంటాయంట కదా సార్, వాటి ద్వారా చేస్తానన్నారు.
ఉమ్.
4 లక్షలు అవి అవుతాయన్నారు మెడిసిన్ సార్.
ఆపన్న హస్తం కోసం ఒక కుటుంబం ఆరాటం. సహాయం చేయాలనుకునేవారు సంప్రదించండి. స్నేహభావం చారిటబుల్ ట్రస్ట్.